హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఫిష్, దీన్ని ఏమంటారు, సొనా నొక్కలు అంటారు, జొనా నొక్కలు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మేమంటే ఫిష్ సొనా అంటామండి. సో ఇది కలర్ చూస్తే ఇలా ఉందనుకుంటారు. యాక్చువల్లీ ఇది సండే తీసుకురావడం వల్ల, సండే ఫిష్ చేపల పులుసు అండ్ ఫిష్ ఫ్రై చేయడం వల్ల ఇది ఒకటే రోజు చేస్తే ఎక్కువ మళ్ళీ అవ్వదు, ఎవరు తినరని చెప్పేసి నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ రోజు ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే తీయడం వల్ల, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కలర్ చేంజ్ అయింది అంతే. సో ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఫస్ట్ అయితే సొనని ఇలా ఒక క్లాత్లో వేసుకుని మనం ఇలా ప్యాక్ చేసి పెట్టుకోవాలండి. ఒక స్టవ్ మీద కళాయి పెట్టుకుని దీంట్లో two three glasses water add చేసుకుని ఈ వాటర్ బాగా మసిలిన తర్వాత దీంట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మసిలిద్దామండి. ఈ ఇలా మసిలిన వాటర్ని మనం ప్యాక్ చేసి పెట్టుకున్న ఈ చొన ఉంది కండి, ఈ ఫిష్ చొన అనేది దీంట్లో చూడండి ఇప్పుడు నేను ఎట్లా పెడుతున్నాను అనేది దీంట్లో ఈ విధంగా పెట్టి మూత పెట్టేయాలండి. ఇది విడిగా కూడా ఉడకబెట్టుకోవచ్చు, కానీ విడిగా ఉడకబెట్టుకుంటే అది ఓపెన్ అయిపోయి మొత్తం వాటర్ అంతా అలా అయిపోతుంది అని చెప్పేసి చూడండి, మనం క్లాత్ పెడితేనే క్లాత్లోంచి బయటికి వచ్చేసి వాటర్ అంతా ఎలా అయిపోయిందో. కనీసం ఇది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు అయితే ఉడకబెట్టాలి. ఒక్కోసారి దీన్ని పైకి తీస్తూ పెడుతూ మాత్రం ఉండండి. సో ఇది ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వరకు ఉడకబెట్టిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి చూడండి, ఇప్పుడైతే ఇది మంచిగా ఉడికింది. ఎలా ఉందో చూడండి. సో ఇట్లా ఉండదాన్ని ఇది పక్కన పెట్టుకుందాము. ఇది పక్కన పెట్టుకుని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఈ కళాయిలో టూ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఇది ఆయిల్ గరం అయిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు ఆనియన్స్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే సరిపోతుంది. ఒక కప్పుడు అయితే వచ్చినాయి. అవి చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి దోరగా వేయించుకుందామండి. నెక్స్ట్ ఈ కర్రీ అయితే మాత్రం నిజంగా ఈ ఫ్రై చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఏ విధంగా ట్రై చేయండి. నేను చెప్పడం కాదు, చేసిన తర్వాత మీరే కామెంట్ చేస్తే చెప్తారు చాలా బాగుంది అనేసి. నెక్స్ట్ ఇది వచ్చేసి దీన్ని ఒక అందులో నాకు కొంచెం ఉల్లిపాయ, గసగసాలు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మూడు కలిపి మిక్సీ పట్టానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, కోస్ కట్ చేసుకున్న ఆనియన్స్లోనే కొన్ని పీసెస్, గసగసాలు మూడు కలిపి మిక్సీ పట్టుకుని వేసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఇది చిన్న మీడియం సైజ్ టమోటా కూడా మిక్సీ పట్టుకుని వేసుకున్నానండి. ఇవి నూనెలో ఎంత బాగా మగ్గితే కర్రీ కూడా అంత బాగా టేస్ట్ వస్తుంది. సో ఇది కొంచెం ఎక్కువసేపే ఇది ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది ఐదు నిమిషాల వరకు ఆయిల్లో మగ్గనిచ్చానండి. చూడండి ఆయిల్ అనేది పైకి తేలిపోయింది.
ఇది మాత్రం మేము కొంచెం ఎక్కువసేపు ఆయిల్ పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువసేపే మగ్గనిచ్చ మగ్గనివ్వాలండి. కూర అయితే ఈ కర్రీ అయితే ఇలా ఆయిల్లో ఎక్కువసేపు మగ్గడం వల్ల కర్రీ అనేది నీసు కంపు రాదు అండ్ చాలా టేస్ట్ కూడా ఉంటుంది. దీంట్లోకి one one tablespoon salt and half tablespoon పసుపు, one and half tablespoon కారం. కారం అనేది ఎవరి టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. కారం ఉప్పు కారం అనేది ఎవరికి నచ్చినట్టు, ఎందుకంటే కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, దాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. One tablespoon garam masala కూడా యాడ్ చేసుకుని ఇది కూడా మెత్తగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇది కూడా మీడియం ఫ్లేవర్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేసేయండి మూత పెట్టుకుని. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే అది కూడా ఆయిల్లో బాగా మగ్గాలండి. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద క్యాప్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇది ఆయిల్లో మగ్గనిద్దాము. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి తేలిపోయింది. బాగా కలుపుకు బాగా కలుపుకుందాము. కర్రీ అయితే మాత్రం అండి నేను చెప్పడం కాదు, నిజంగా చెప్పాలంటే నేను ట్రై చేయడమే ఫస్ట్ టైము. మా ఇంట్లో వాళ్ళు చాలా బాగుంది అని అన్న అనడం వల్ల నేను వీడియోని పోస్ట్ చేశాను. తర్వాత ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న ఈ చేప చనాని ఉంది కదండి, ఈ చనాన్ని దీంట్లో దీన్ని కట్ చేసుకునే వాళ్ళు చిన్న చిన్న పీసెస్ కింద నైఫ్తో కట్ చేసుకుని వేసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్గా దాంట్లో వేసేసుకున్న ఆటోమేటిక్గా అనేది అది విడిపోతుంది, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇది దీన్ని ఇలా నేనైతే ఇలా వేసుకుని మొత్తం ఇట్లా ఆయిల్ అంతా పట్టేటట్టు మొత్తం దీన్ని ఇలా పరుచుకుని ఇప్పుడు దీన్ని డైరెక్ట్గా దీని మీద నేను మూత పెట్టేశానండి. ఇలా మూత పెట్టడం వల్ల ఇది ఆయిల్లో చాలాసేపు అనేది కొంచెం మగ్గుతుంది. అలా మూత పెట్టి తీసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా ఈ కర్రీని మసాలా అంతా వీటికి పట్టేంత వరకు మొత్తం అంతా ఒకసారి బాగా కలపండి. కలిపిన తర్వాత నేను దీంట్లో మీకు లాస్ట్లో చికెన్ మసాలా వేయడం మర్చిపోయాను, చూపించడం మర్చిపోయాను. అది ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. కొంచెం ఇది కూడా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేవర్లో పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మనం చాలాసేపు ఆయిల్లో ఎక్కువ మగ్గ మగ్గించడం వల్ల నీసు వాసన అనేది రాదండి. చాలా డిఫరెంట్గా లుకింగ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది పులుసులో కన్నా సో ఇట్లా ఫ్రై చేసుకుని స్నాక్స్ లాగా స్పూన్ వేసుకుని తిన్నా ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. బాయ్ అండి.